ఉమ్మడి chittoor జిల్లాలోని వీకోట మండలం కొడగొళ్ళు గ్రామ సమీపంలో రైతు భార్గవ్ వ్యవసాయ పొలంలో కొండ చిలువ ప్రత్యక్షమైంది. దీంతో అక్కడ పనిచేస్తున్న పలువురు రైతులు భయాందోళనకు లోనై పరుగులు తీశారు. అనంతరం వారు స్థానికంగా పాములు పట్టే వ్యక్తి అంటే స్నేక్ క్యాచర్కు సమాచారం ఇచ్చారు. ఆయన ఘటనా స్థలానికి చేరుకుని కొండ చిలువను పట్టుకుని సమీపంలో ఉన్న అటవీ ప్రాంతంలోకి వదిలేశారు. దీంతో స్థానిక రైతులు ఊపిరి పీల్చుకున్నారు.
ఈరోజు వీకోట మండలము కృష్ణాపురం పంచాయతీ కొడగల్ పక్కలో భార్గవల్లో రేషన్ తోటలో ఈ కొండచిలువ పాము నింది. ఈ పాము నేను పట్టినాను. ఎవరికైనా సరే ఎక్కడైనా సరే ఏ పాము కనిపించినా నాకు ఫోన్ చేయండి. నేను వచ్చి పామును పట్టి ఎత్తుకోపోయి అడవుల్లో వదిలేస్తాను. ఎవరికైనా నా నెంబర్ తెలియకపోతే రాసుకోండి, nine four nine three seven two five double seven four. నా పేరు రాజగోపాల్, బైర్పల్లి పంచాయతీ, వీకోట మండలం. నేను.